మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన నేపథ్యంలో ప్రకాశం జిల్లా నేతలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోని తన నివాసంలో సమావేశమయ్యారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన నేపథ్యంలో జిల్లాలో అనుసరించే వ్యూహంపై గంటకు పైగా చర్చించి భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికల గురించి వివరించినట్లు సమాచారం. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఒంగోలు పార్లమెంటు సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, దర్శి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, తాడిపత్రి చంద్రశేఖర్, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, కొండేపి పార్టీ సమన్వయకర్తలు అన్నా రాంబాబు, కుందూరు నాగార్జున రెడ్డి, నారాయణ యాదవ్, మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్లు హాజరయ్యారు. ఈ సమావేశంలో జిల్లా నేతలను సంప్రదించి ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని పార్లమెంటు పార్టీ పరిశీలకులుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలో నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.